కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రాధాన్యం దక్కకపోవడంపై తెలంగాణ అసెంబ్లీ నిరసన వ్యక్తం చేసింది. కేంద్రం తీరుని తప్పుపడుతూ ప్రత్యేక తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ తీర్మానాన్ని బీజేపీ వ్యతిరేకించగా త్వరలో జరగబోయే నీతిఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లుగా ప్రకటించింది ప్రభుత్వం.
Ayes have it, ayes have it. The government resolution is adopted.
తెలంగాణకు నిధుల్ని కేటాయిస్తూ బడ్జెట్కు సవరణలు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేసింది రాష్ట్ర అసెంబ్లీ. కేంద్రం తీరును నిరసిస్తూ సభలో తీర్మానం ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఈ అంశంపై ప్రత్యేక చర్చ నిర్వహించిన సభ వాదోపవాదాల మధ్య ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. తెలంగాణపై కేంద్రానిది కక్షపూరిత వైఖరన్న సీఎం రేవంత్ రాష్ట్ర ప్రయోజనాల కోసం మూడు సార్లు ప్రధానిని, పద్దెనిమిది సార్లు కేంద్ర మంత్రుల్ని కలిసినా రాష్ట్రానికి రిక్తహస్తాన్నే చూపించారని మండిపడ్డారు. కేంద్రం తీరును నిరసిస్తూ ఈ నెల ఇరవై ఏడున ప్రధాని అధ్యక్షతన జరగనున్న నీతిఆయోగ్ సమావేశాన్ని కూడా బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు సీఎం రేవంత్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇరవై ఏడు తారీఖు నాడు నీతిఆయోగ్ సమావేశం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర హక్కులకు భంగం కలిగించినందుకు, తెలంగాణకు రావాల్సిన నిధులను విడుదల చేయనందుకు, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వవలసిన అనుమతులు ఇవ్వనందుకు నీతిఆయోగ్ సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బహిష్కరిస్తున్నాము.
తీర్మానాన్ని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకించింది. పదేళ్లలో తెలంగాణకు పది లక్షల కోట్లు కేంద్రం ఇచ్చిందన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎనిమిది నెలలుగా ఏమీ చేయని రేవంత్ కేంద్రంపై విమర్శలు చేయడాన్ని తప్పుపట్టారు.
ఎనిమిది నెలలైంది, ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వలేదని మాట్లాడు. ఇంతవరకు ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు, పెంచుతానన్నటువంటి ఒక పెన్షన్ యొక్క డబ్బులు పెంచలేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తారు ఆయన. ఎన్ని హామీలు ఇచ్చారు, ఏమి చేశారు మీరు ఎనిమిది నెలలుగా? మీరు ఏమి చేయలేదు. కాదు, ఈరోజు బడ్జెట్ రాగానే కేంద్ర ప్రభుత్వం అది ఇవ్వలేదు ఇవ్వలేదని అధిక మన అసెంబ్లీ మొత్తం దుర్వినియోగం చేసి రోజంతా కేంద్ర ప్రభుత్వం మీద నిప్పులు పోసి ఢిల్లీలో ధర్నా చేస్తానని చెప్పడానికి మీకు నోరెట్లా వస్తూ ఉంది?
కేంద్ర బడ్జెట్ మీద తెలంగాణ అసెంబ్లీ తీర్మానం ఒక ఎత్తైతే ఢిల్లీలో దీక్ష చేద్దామంటూ పాలక ప్రతిపక్షాల మధ్య జరిగిన వాగ్యుద్ధం మరో ఎత్తు. తొలి రోజే ఇలా ఉంటే మున్ముందు సభా సమరం ఏ స్థాయిలో ఉడుకెత్తుతుందో అన్న చర్చ మొదలైంది ఇప్పుడు.